రాంచీ టెస్టులో ఇంగ్లాండ్పై team India ఐదు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. నాలుగో రోజైన సోమవారం నూట తొంభై రెండు పరుగుల లక్ష్యాన్ని ఐదు వికెట్లు కోల్పోయి ఛేదించింది. ఈ విజయంతో ఐదు మ్యాచ్ల సిరీస్ను కూడా కైవసం చేసుకున్న team India సిరీస్లో త్రీ వన్తో ముందంజలో ఉంది. టామ్ హార్ట్లీ చేసిన బంతికి ధ్రువ్ జూరెల్ రెండు పరుగులు చేసి team India కు విజయాన్ని అందించాడు. భారత్ తరపున కెప్టెన్ rohit sharma, shubman ghill రెండో ఇన్నింగ్స్లో అర్ధ సెంచరీలతో రాణించారు. ఫార్టీ ఫైవ్ జీరో స్కోర్తో నాలుగో రోజు team India తో తన రెండో ఇన్నింగ్స్ను కొనసాగించింది. భారత్ విజయంలో కెప్టెన్ rohit sharma, shubman ghill కీలక పాత్ర పోషించారు. వీరిద్దరు రెండో ఇన్నింగ్స్లో అర్ధ సెంచరీ సాధించారు. గిల్ ఫిఫ్టీ టూ పరుగులతో నాటౌట్గా వెనుకదిరిగాడు. అతనితో పాటు ధ్రువ జూరెల్ కూడా కష్ట సమయంలో ముప్పై తొమ్మిది పరుగులు ముఖ్యమైన ఇన్నింగ్స్ ఆడాడు. అతను కూడా అజేయగా వెనుకదిరిగాడు. దీంతో వరుసగా మూడు టెస్టుల్లో విజయం సాధించిన రోహిత్ సేన మ్యాచ్ను మాత్రమే కాకుండా త్రీ వన్ తేడాతో గెలుచుకుంది. కాగా నాలుగో రోజు భారత్ నిన్నటి స్కోర్ ఫార్టీ బై జీరోతో ఇన్నింగ్స్ ప్రారంభించింది. ఎయిటీ ఫోర్ పరుగుల వద్ద భారత్ తొలి వికెట్ పడింది. జో రూట్ బౌలింగ్తో యశస్వి జైస్వాల్ అందించిన క్యాచ్ను జేమ్స్ ఆండర్సన్ అద్భుతంగా పట్టాడు. ముప్పై ఏడు పరుగుల వద్ద యశస్వి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత rohit sharma కూడా పదిహేడవ అర్ధ సెంచరీ నమోదు చేసి అవుట్ కాగా అతని వికెట్ టోర్ హార్ట్లీ చేతికి చిక్కింది. రోహిత్ యాభై ఐదు పరుగులు చేసి పెవిలియన్ చేరాడు. రజత్ పాటిదార్ మళ్లీ విఫలమై ఖాతా కూడా తెరవలేకపోయాడు. అనంతరం లంచ్ తర్వాత భారత్కు వరుసగా రెండు బంతుల్లో రెండు ఎదురు దెబ్బలు తగిలాయి. షోయబ్ బషీర్ మొదట రవీంద్ర జడేజాను అవుట్ చేసి తర్వాత బంతికి సర్ఫరాజ్ ఖాన్ను అవుట్ చేశాడు. నాలుగు పరుగుల వద్ద జడేజా అవుట్ అయ్యాడు. అదే సమయంలో సర్ఫరాజ్ ఖాతా కూడా తెరవలేదు. అనంతరం ధ్రువ జూరెల్, shubman ghill అద్భుతమైన భాగస్వామ్యంతో team India మ్యాచ్ను తన వైపు తిప్పుకుంది. దీంతో భారత్ ఐదు వికెట్ల తేడాతో విజయం సాధించింది.